ఇది మనకు సంబంధం లేదు. అసలు కార్యక్రమం ఇది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణ నమోస్తుతే. నమో దేవ్యై మహాదేవ్యై శివాయ సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయ నియతా ప్రణతాస్మదాం. వామే శూలకపాలయుగ్మమిత్రే ఖడ్గం కొరడ్డింబం బిభ్రాణాం కరపంకజై త్రినయనాం నాగాష్టభూషోజ్వలాం నానాకోటి యుగాంత సూర్యసదృశాం కల్పాంత కోపోజ్వలాం దక్షాలంకృత వామముద్రితపదాం శ్రీరేణుకామాశ్రయే. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సర వైశాఖ శుద్ధ పూర్ణిమ గురువారం సరియగు తేదీ 23/5/2024 నుండి వైశాఖ బహుళ విదియ శనివారం సరియగు తేదీ 25/5/2024 వరకు శ్రీ పెద్దమ్మ జాతర నిర్వహించబడును. కావున భక్తజనులెల్లరూ ఇట్టి కార్యక్రమానికి విచ్చేసి శ్రీ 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 పెద్దమ్మ తల్లి కృపకు పాత్రులు కాగలరని ప్రార్థన. కార్యక్రమం వివరాలు: తేదీ 23/5/2024 గురువారం రోజున పోచమ్మ బోనాలు తీయబడును. తేదీ 24/5/2024 శుక్రవారం రోజున పెద్దమ్మ బోనాలు తీయబడును. తేదీ 25/5/2024 శనివారం రోజున శ్రీ పెద్దమ్మ-పెద్దిరాజుల కల్యాణ మహోత్సవం నిర్వహించబడును. మధ్యాహ్నం 12 గంటలకు గావు జరుగును. ఇట్లు ఆహ్వానించువారు ముదిరాజ్ సంఘం పెద్దకోడూరు. ఓకేనా?